హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో కొబ్బరి అన్నం ఎలా చేసుకోవాలి అని చూపిస్తానండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. మనము పిల్లలకు కూడా లంచ్ బాక్స్లో పెట్టచ్చు, అంత టేస్టీగా ఉంటుందండి. కొబ్బరితో రైసు సూపర్గా ఉంటుంది. ముందుగా అయితే అన్నము కొంచెం చల్లారి పెట్టుకోవాలి, బాగా వేడి లేకుండా. స్టవ్ వెలిగించి బాండిలు పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసి, ఆయిల్ బాగా వేటెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ నిండా వచ్చి శనగపప్పు, 2 టేబుల్ స్పూన్లు వచ్చి మినపప్పు వేస్తున్నాను. ఇది కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత పల్లీలు కూడా కొంచెం పోసానండి. పల్లీలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి 2 తుంచేసినటివి ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలా. పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి, 3 పచ్చిమిర్చి అయితే ఇవి కూడా ఇందులో వేసి ఫ్రై అయిన తర్వాత ఇంగ వచ్చి హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇంగ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి కరివేపాకు వేసుకొని మనము తురుము పెట్టుకున్న ముందు కొబ్బరి ఇందులో పోసేసుకోవాలా. నేను ముందుగానే తురుము పెట్టాను కొబ్బరిని అయితే. ఇది ఒక కొబ్బరికాయ ఎంత తీసుకున్నానండి నేను. ఈ పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకున్నాక కొబ్బరిని కూడా తగినంత సాల్ట్ వేసుకొని ఈ అన్నంలో ఈ పోపు పోసేసుకొని బాగా కలుపుకోవటమే, అంతేనండి. ఎంతో టేస్టీగా ఉన్న కొబ్బరి రైస్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి లంచ్ బాక్స్లకు కూడా పెట్టచ్చు, అంత ఈజీగా చేసుకోవచ్చు. టేస్టీ కూడా సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లు.